హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల గొంతు బాగాలేదండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా కథలోకి వెళ్దామా మరి? ప్రవళిక డాక్టర్ గారికి ఫోన్ చేసి మిమ్మల్ని కలవాలి, ఒకసారి వస్తారా అని అడుగుతుంది. సరే నేను వీలు చూసుకుని వస్తాను అని అంటాడు. ఒక నాలుగు ఐదు రోజుల తర్వాత వీలు చూసుకుని వస్తుంది. అప్పుడు డాక్టర్ తోటి, డాక్టర్ గారు నేను ఇలాగే ఖాళీగా ఉండడం నాకు ఇష్టం లేదు, ఏదైనా జాబ్ ఉంటే చూసి పెట్టరా అని అంటుంది. సరే నేను నువ్వు ఎక్కడ చేస్తావో చెప్పు అని అంటుంది డాక్టర్. నేను ఇక్కడ ఉండనండి, ఎందుకంటే నేను ఇక్కడే ఉంటే తనకి తెలిసిపోతుంది, అందుకే నేను వేరే ఊరు వెళ్ళిపోదాం అని అనుకుంటున్నాను. నన్ను ఎక్కడికైనా అబ్రాడ్కి పంపించరా? నేను అక్కడ జాబ్ చేసి మీకు కొంచెం కొంచెంగా అమౌంట్ పంపిస్తాను అని అంటుంది. సరే నీకంటే పాస్పోర్ట్ ఉంది, మీ అమ్మకి లేదు కదా, పాపతోటి పంపించాలి మీ ముగ్గురిని, నాకు ఒక వన్ వీక్ టైం ఇవ్వు, నేను సెట్ చేస్తాను అని అంటుంది. ఈ మాటలు అన్నీ ప్రవళిక వాళ్ళ అమ్మ వింటుంది. విని వాళ్ళ దగ్గరికి వచ్చి, ఎందుకురా మనం దూరం వెళ్ళడము, మనం ఎందుకు వెళ్ళాలి దూరంగా, అసలు నువ్వు ఎందుకు తనకి దూరంగా ఉండాలి అని అనుకుంటున్నావు? ఒకవేళ మనం దూరంగా వెళితే మళ్ళీ అక్క ఒక్కతైపోతుంది కదా, అసలు నువ్వు ఎందుకు తనకి దూరంగా ఉండాలి అని అనుకుంటున్నావో నాకు చెప్పు అని అంటుంది. ఏం చెప్పాలి అమ్మా నీకు అని వాళ్ళ అమ్మని పట్టుకుని ఏడుస్తూ, నన్ను తను రెండు సంవత్సరాల కాంట్రాక్ట్ పెళ్ళి చేసుకున్నాడు. రెండు సంవత్సరాల తర్వాత నేను తను విడిపోవాలంట. తనకి వారసుడు కోసమే అలా చేశాడు. పుట్టిన బిడ్డను కూడా తనకే ఇచ్చేయాలి అని కండిషన్ పెట్టాడు.
నన్ను తను కాంట్రాక్ట్ పెళ్ళి చేసుకున్నాడు అని అంటుంది. వాళ్ళ అమ్మను పట్టుకుని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అప్పుడు ప్రవళిక వాళ్ళ అమ్మ, చిచ్చి అదేం కాంట్రాక్ట్ పెళ్ళి, వాళ్ళు నిన్ను చూసి ఇష్టపడే కదా పెళ్ళి చేసుకుంది అని అంటుంది. ప్రవళిక వాళ్ళ అమ్మని పట్టుకుని ఏడుస్తూ జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది. స్టోరీ ఇంకా ఉంది friends. Please like, share and subscribe my channel. ఇంకా మరిన్ని మంచి కథలతో మీ ముందుకు వస్తాను.